హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ కానుకగా అంటే జనవరి నెల నుండి రేషన్ కార్డు ఉన్న మహిళలకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించబోతుంది. మహిళలకు ఒకేసారి 18,000 రూపాయలు, అలాగే 2 చీరలు ప్లస్ కొన్ని సరుకులు కూడా న్యూ ఇయర్ కానుకగా ప్రకటించబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఇది నిజంగా అద్భుతమైన శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రకటించిన ఆడబిడ్డ నిధి పథకం కింద జనవరి 15 లోపు అర్హత ఉన్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అందించనుంది. ఇది ఒకసారి మాత్రమే కాదు, ప్రతి నెల కొనసాగుతుంది. మొదటి విడతగా ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేయాలని అధికారులు ఆలోచిస్తున్నారు. ఆ తర్వాత ప్రతి నెల 1500 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. లేదంటే కనుక మనకి ఒకేసారి సంవత్సరానికి 18,000 రూపాయలు విడుదల చేయొచ్చు. ఎందుకంటే ప్రతి నెల 1500 రూపాయలు అకౌంట్లో విడుదల చేయాలంటే వెరిఫికేషన్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే ఒకేసారి విడుదల చేయొచ్చు. అంతేకాదు, మహిళలకు న్యూ ఇయర్ కానుకగా 2 పట్టు చీరలు పంపిణీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో మొన్న నవంబర్లో మహిళలకు ఈ చీరల పంపిణీ అయితే చేశారు. ఏపీలో కూడా దసరా కానుకగా పంపిణీ చేస్తామని చెప్పారు, కానీ పంపిణీ చేయలేదు. కాబట్టి న్యూ ఇయర్కి పంపిణీ చేసే అవకాశం ఉంది. అలాగే కందిపప్పు, గోధుమ పిండి, పచ్చి శనగలు, నెయ్యి, బెల్లం, చక్కెర ఇలా 7 రకాల సరుకులు కూడా న్యూ ఇయర్ కానుకగా అందించే అవకాశం ఉంది. లేదంటే కనుక సంక్రాంతికైనా ఇవ్వచ్చు. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకే కాదు, అర్హత ఉన్న అన్ని మహిళలకు వర్తిస్తుంది. డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలకు కూడా వర్తిస్తుంది. కానీ డ్వాక్రా వివోలు, ఏపీఎంలు వంటి ఉద్యోగులకు రాదు. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు ఉద్యోగస్తులు కావడంతో వారికి ఈ పథకం వర్తించదు. 18 సంవత్సరాలు పూర్తయిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. 16 లేదా 17 ఏళ్లకే పెళ్ళైనా 18 ఏళ్ళు నిండకపోతే ఇవ్వరు. 60 సంవత్సరాల లోపు ఉండాలి. పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఇద్దరికీ ఇది వర్తిస్తుంది. 4,000 రూపాయలు పెన్షన్ పొందుతున్న వారికి ఈ 1500 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తుంది. కానీ 6,000 రూపాయలు లేదా 10,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి రాదు. అలాగే 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కాకూడదు. 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం లేదా పెద్ద ఇల్లు ఉండకూడదు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.